Audio Jungle. Audio Jungle.
Welcome back to Jeevan Tech World YouTube channel. ఈరోజు మనం అసలు ONPASSIVE అంటే ఏంటంటే కంప్లీట్గా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ONPASSIVE is a not a MLM company, not a chain system, not a stock marketing. It's కంప్లీట్గా మీరు అనుకున్నట్టుగా ఈ multi level marketing, chain system, network marketing ఏది కానీ కంప్లీట్గా pure IT based software company, AI software company. మనం చాలా మందికి తెలుసు అసలు ఈ యొక్క IT కంపెనీల గురించి ఏంటంటే చాలా మందికి తెలుసు. కాకపోతే ఏంటంటే IT field అంటే ఏదో పెద్దది అని అనుకుంటున్నారు. మీ అందరికి చెప్తున్నా, ఒకసారి వినండి. మనం ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం పడుకున్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి ఫోన్స్ ఉన్నాయి, ట్యాబ్స్ ఉన్నాయి, మా కంప్యూటర్స్ ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి. మనం ప్రతి ఒక్కరం కూడా మనం మార్నింగ్ లేచిన కాడ నుంచి పడుకున్నంత వరకు కూడా మనం కనీసం మనకు ఉండేటి 24 అవర్స్లో కనీసం మనం 18 గంటలు సెల్లుతో గడుపుతున్నాం, లేకపోతే ల్యాప్టాప్ ఐదర్ ఏదైనా కావచ్చు, ఇండివిజువల్ ఏదైనా కూడా మనం 18 అవర్స్ ఖచ్చితంగా మనం ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఏదైతే సంబంధించిందో ఈ టెక్నాలజీ తోటి గడుపుతున్నాం. ఇది మీరు నిజమా, మీరు కాదన్నా అవునన్నా ఇదే సత్యం. ఎందుకంటే మనం ఉన్నది టెక్నాలజీ వల్ల. కాబట్టి మనం ఈ యొక్క 24 అవర్స్లో మనం కనీసం 18 గంటలు, కనీసం 15 గంటలైనా, కనీసం లాస్ట్గా 15 గంటలైనా మనం ఈ యొక్క సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఈ యొక్క మనకు సంబంధించిన టెక్నాలజీ వల్ల మనం గడుపుతున్నాం. మనం మన యొక్క ప్రొడక్ట్లకు వచ్చినట్టయితే ఏంటంటే ఈ ONPASSIVE యొక్క విధానం ఏంటంటే మనం చూస్తున్నాం, మనకు ఇప్పుడు ఫేస్బుక్ అనేది ఉన్నది, ఇదొక IT company. Amazon ఉన్నది, ఇదొక IT company. Google pay ఉంది, ఆర్ ఫోన్పే, ఇవన్నీ కూడా IT company. Zoom IT ప్రోడక్టే. ఇంకేమున్నది, ఇన్స్టాగ్రామ్. ఇవి మనం చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా మనం ఉదయం లేచిన కాంచి సాయంత్రం పడుకున్నంత వరకు కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేసే ప్రొడక్ట్స్ ఇవన్నీ మనం సిమిలర్గా మనం యూజ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు మనం యూజ్ చేసే ప్రొడక్ట్లకు ఆన్పాసివ్కు డిఫరెన్స్ ఏంటంటే నేను కంప్లీట్గా ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం మార్నింగ్ లేచిన కాడ నుంచి మనం పడుకున్నంత వరకు డైలీగా మనం ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తున్నాం కంప్లీట్గా. ఈ ప్రొడక్ట్ యూజ్ చేయడం వల్ల మనకు నయా పైసా అనేది రాదు కంప్లీట్గా. మనకు టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే మనం ఏమైనా అడ్వాన్స్ టెక్నాలజీ ప్రొడక్ట్లు ఏమైనా యూజ్ చేసుకుంటాం కావచ్చు, ఫర్దర్గా మనకు టెక్నాలజీ పరంగా యూజ్ అవుతుంది కావచ్చు. కానీ మనం ఒక క్వశ్చన్ మార్క్ తీసుకుంటా వీటి ద్వారా మనకి ఏమన్నా ఉపయోగం ఉందా ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫేస్బుక్ జూకర్బర్గ్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రొడక్ట్ యూజ్ చేసి దీని యొక్క ఏం చేసిండంటే ప్లే స్టోర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇండివిజువల్గా ప్లాన్ మాత్రం ఒకరిది డిస్కషన్ చేసి అంతా ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేసి పబ్లిక్కి ఒక ఫేస్బుక్ అనే అప్లికేషన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిలీజ్ చేయడం ద్వారా నెంబర్ ఆఫ్ కస్టమర్స్, అంటే కస్టమర్స్ అంటే ఎవరో కాదు, నువ్వు నేనే. ప్లే స్టోర్లో పెట్టడం వల్ల ప్రతి ఒక్క కస్టమర్ వచ్చేసి కంప్లీట్గా దీన్ని ఇన్స్టాల్ చేసుకొని దీన్ని ఇండివిజువల్గా దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్న సోషల్ మీడియా బ్లాగ్ పోస్టింగ్స్ ఏవైనా కూడా కంప్లీట్గా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను అదనంగా ఏం చెప్తున్నానంటే వీటి ద్వారా మనకేమన్నా ప్రాఫిట్ అనేది జరుగుతుందా? ఇది నా క్వశ్చన్. ఈ బ్లాగ్స్ క్రియేట్ చేసుకున్నాడు, కంటెంట్ క్రియేట్ చేసుకున్నాడు, మీ ఫ్రెండ్స్కి నైబర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది, అన్ని విధాలా ఓకే, అంతా బాగుంది. వీటి ద్వారా ఈ ప్రొడక్ట్ల ద్వారా మనకేమన్నా లబ్ధి పొందే ప్రసక్తి ఏమన్నా కనబడుతుందా? లేదు. మరి ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మన యొక్క యూజర్ల ద్వారా, మన యొక్క ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క ఫేస్బుక్ నుంచి ఎంత ఆదాయం సంపాదిస్తా అన్నది కూడా నేను మీకు వివరిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫేస్బుక్కే తీసుకుందాం. ఫేస్బుక్ తీసుకుంటే ప్రపంచంలో 800 కోట్ల మందికి పైగా ఈ యొక్క ఇంటర్నెట్ సేవలన్నీ ఉపయోగిస్తున్నారు. అయితే ఈ యొక్క 800 ఇంటర్నెట్ యూజర్లు ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క IT కంపెనీల ఇన్కమ్ అనేది ఎట్లా కాలిక్యులేట్ చేస్తారంటే పర్ మినిట్, మీరు చాలా సార్లు గూగుల్లో కూడా చూడండి, పర్ మినిట్ ఒక ఆదాయం ఏంటంటే కొన్ని కోట్లల్లో ఉంటుంది. సుమారు మనం ఎగ్జాంపుల్ ఉదాహరణకు తీసుకుందాం, ఒక 1 మినిట్ యొక్క ఫేస్బుక్ ఆదాయం తీసుకుంటే 200 కోట్ల నుంచి సుమారుగా 400 కోట్ల దాకా ఉంటుంది. అట్లా ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మంది అంటే ఒక గంటకే 200 కోట్లు అంటే మనకు ఉండేటి 24 గంటలు. ఇక మీ ఊహకే వదిలిపెడతాను. మరి మనకేమన్నా నచ్చేది ఉందా దీంట్లో ఆదాయం అంటే ఏది లేదు అనునా. ఇప్పుడు ONPASSIVE ఏం చేస్తుందంటే సరికొత్త విధానాన్ని తీసుకొని వచ్చింది. ఈ యొక్క ఆన్పాసివ్లో మనకు దీంట్లో ఫ్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి, మనకు పెయిడ్ ప్రొడక్ట్స్ రెండు విధాలుగా ఉంటాయి మనకు. ఈ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేవి మీరు లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు, లైఫ్ టైం ఇవన్నీ. ఈ పెయిడ్ ప్రొడక్ట్ అనేది ఏంటంటే ఈ పెయిడ్ ప్రొడక్ట్ మనం ఎప్పుడైతే ఏ సింగిల్ ప్రొడక్ట్ మనం పర్చేజ్ చేసినా మనకు అక్కడ నుంచి మనకు కమిషన్స్ అనేవి మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న బ్యూటీ ఏంటంటే ఆన్పాసివ్లో ఒక్కొక్క ప్రొడక్ట్కి ఒక్కొక్క బ్యూటీ ఉన్నది. దీని గురించి వివరించాలంటే చాలా టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఈ వీడియోలో ప్రధానంగా నేను వివరించే అంశం ఏంటంటే ఆన్పాసివ్కు మనం యూజ్ చేసే ప్రొడక్ట్ రోజు రెగ్యులర్గా యూజ్ చేసే ప్రొడక్ట్లకు డిఫరెన్స్ గురించి నేను ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తున్నా. అయితే ఈ యొక్క వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ONPASSIVE కట్ చేసినట్టయితే దీంట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే మనం ఎవరిని రిఫర్ చేయాల్సిన పని లేదు, ఎవరిని ఇంట్రడ్యూస్ చేయాల్సిన పని లేదు. అది మీ యొక్క వ్యక్తిగత ఇష్టం. అది మీరు ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా చేయకపోయినా అది మీ ఇష్టం. ఇక్కడ మనకున్నది ఏంటంటే ఆన్పాసివ్లో మనం ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉన్నది. ఇక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకేమన్నా అలా ప్రొడక్ట్ కొనుక్కొని మీరేమన్నా ఇండివిజువల్గా దీని నుంచి ఏమన్నా కమిషన్స్ తీసుకోవాలన్నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక పేడ్ వర్షన్కి సంబంధించిన ఒక ప్యాకేజ్ అనేది కొనాల్సి ఉంటుంది. ప్యాకేజ్ అంటే నథింగ్ బట్ మన దాంట్లో ప్రొడక్ట్ అనేది ఉంటుంది. మన ONPASSIVE కంపెనీలో 50 రకాల ప్రొడక్ట్లు అనేవి ఉండడం జరిగింది. ప్రజెంట్ ఈ 50 రకాల ప్రొడక్ట్ల మీద వర్క్ అనేది జరిగింది. ఒకటానికి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒక ప్రొడక్ట్ అనేది కంటిన్యూగా లాంచ్ చేసుకుంటూ పోతాడు. మరి అంటే కదా సార్, మరి 50 రకాల ప్రొడక్ట్ల తర్వాత కంపెనీ ఆగుతుందా అంటే ఈ పని అట్లా కాదు. ఈ దీని పని ONPASSIVE పని కంప్లీట్గా టూల్స్ అనేది తయారు చేయడమే వీటి పని. మరి అన్నట్టు అంటున్నాం, మన యొక్క కంపెనీలో ఒక 50 రకాల ప్రొడక్ట్లే కాదు, కంప్లీట్గా అప్కమింగ్ ప్రొడక్ట్లు కూడా 50 రకాల ప్రొడక్ట్ల తర్వాత కూడా ఇంకా కొత్త అప్కమింగ్ టెక్నాలజీ ఏవైతే టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మళ్ళీ ప్రొడక్ట్లు అనేవి కంప్లీట్గా తయారు చేయడమే ఈ యొక్క ONPASSIVE పని. ప్రజలకు ఎటువంటి అవసరం అయితే ఉండదో మనం చూసుకున్నట్టే డిపార్ట్మెంట్స్ కావచ్చు, ఎంఎన్సీ కంపెనీలు కావచ్చు, కార్పొరేట్ కంపెనీలు కావచ్చు, ప్రతిదీ మనం ఏ ఒక్క వర్గాన్ని చూసుకున్నా ఏ ఒక్క వర్గానికి కావాలో ఆ ఒక్క వర్గానికి సంబంధించిన అన్ని టూల్స్ అన్ని మన వాళ్ళు తయారు చేసి పెట్టడం జరిగింది. వీటి పనే కంప్లీట్గా తయారు చేసి పెట్టడం. మళ్ళీ ఇంకోటి చూసుకున్నట్టయితే అంటే ఈ యొక్క డిజిటల్ ప్రోడక్ట్స్ కాకుండా మన దాంట్లో ఫిజికల్ ప్రోడక్ట్స్ కూడా ఉండడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఇవాళ రేపు ఎవరు కూడా ఇంటర్నెట్ మీద అవగాహన లేని వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మన టర్మ్కు కొద్దిగా ఇంకా బ్యాక్ చూసుకున్నట్టయితే వాళ్ళకి ఇంటర్నెట్ అంటే వాడకం ఏందో తెలియదు. వాళ్ళ కోసం కూడా మన ఆన్సార్ ఏం చేసిందంటే సిఓ గారు కంప్లీట్గా వీళ్ళ కోసం కూడా కొన్ని టూల్స్ అనేది రెడీ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిల గురించి ఏంటంటే వాళ్ళకు సెక్యూరిటీ లేదు, ఏ నైట్ ఎప్పుడైతే తెలియదు. ఎందుకంటే ఎక్కువ వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది జాబ్స్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ప్రొడక్ట్ అనేది తయారు జరిగింది, ఒక ఫిజికల్ ప్రొడక్ట్లో. ఈ ప్రొడక్ట్ ఏంటిదంటే వాళ్ళ దగ్గర జస్ట్ మనం ప్యాకెట్ అంతా ఉంటుంది, ఆ ప్యాకెట్లో వాళ్ళు బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో అయినా లేకపోతే ప్యాకెట్లో అయినా రిసీవ్ చేసుకోకపోవచ్చు. ఈ యొక్క టూల్ ఏం చేస్తుంది అంటే ఈ యొక్క ఫిజికల్ ప్రొడక్ట్ గురించి నేను చెప్పేది, ఈ ఫిజికల్ టూల్ ఏం చేస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అటాక్ చేసే టైంలో ఏమైనా ఉన్నాయంటే ఆటోమేటిక్గా ఒక ఫిజికల్ ప్రోడక్ట్ ఒక వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే వాళ్ళు ఏమైనా అటాక్ చేసినా లేకపోతే ఎవరైనా వాళ్ళ మీద దాడి చేసినా వాళ్ళు కంటిన్యూస్ ఒక 10 నిమిషాల వరకు వాళ్ళ కోమాలకి వెళ్ళిపోతారు. వాళ్ళు కోమాలకి వెళ్ళిపోయిన తర్వాత GPRS tracking system ఉంటుంది. ఈ ట్రాకింగ్ సిస్టంలో నియరెస్ట్ పోలీస్ స్టేషన్స్ ఎక్కడైతే ఉంటుందో కంప్లీట్గా వాళ్ళకు ఈ యొక్క అలర్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఈ 10 నిమిషాల్లో ఎవరైతే అటాక్ చేస్తున్నారో ఆ ఘటనా స్థలానికి పోలీసులు వచ్చి ఒక వ్యక్తిగత సమాచారం ఎక్కడికైతే నుంచి వచ్చిందో ఒక ట్రాకింగ్ సిస్టాన్ని తీసుకుపోయి కంప్లీట్గా ఒక ఎవరైతే ఉన్నారో ఒక ఆపద నుంచి కాపాడే ఆస్కారం ఉంది. ఒక ఫిజికల్ టూల్స్కి ఒక ONPASSIVE ఉన్నది. అటువంటి టూల్స్ కూడా ఇంకా నెంబర్ ఆఫ్ టూల్స్ ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. కాకపోతే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా.
ఈ యొక్క ఇట్లా మనకు నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేటివి ఉండడం జరిగింది. మనకు చాలా రకమైన ప్రొడక్ట్లు ఈ యొక్క ONPASSIVEలో ఉండడం జరిగింది. మీరు అనుకున్నట్టుగా IT based software company ఏదో 4 ప్రొడక్ట్లు తయారు చేసుకొని ప్రజల దగ్గర నుంచి డబ్బులు గుంజడానికి వచ్చిన కంపెనీ కాదండి. ఇక్కడ ఉన్న బ్యూటీ ప్లాన్ ఏందో నేను చెప్తా అయినాండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ONPASSIVEలో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీంట్లో ఏం మీరు పైసలు పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి ఇప్పుడంతా కొద్దిగా సైట్ మైగ్రేషన్స్ వర్క్ జరుగుతుంది. మీరు ఈ యొక్క ఎండింగ్ మంత్ వరకు కావచ్చు, లేకపోతే నెక్స్ట్ మంత్ అయినా కావచ్చు, కమర్షియల్గా లాంచ్ అయిన తర్వాత మీరు www.onpassive.com అని మీరు టైప్ చేసి మీరు రిజిస్ట్రేషన్ కావచ్చు. ఈ రిజిస్ట్రేషన్ మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్, మీరు దీంట్లో మీకు ఓమేలు, ఓనెట్, ఓట్రిమ్ అనేది కంప్లీట్గా ఫ్రీ వర్షన్ తోటి వస్తున్నాయి. మీరు లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని పేడ్ వర్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏంటంటే ఈ రోజు ప్రధాన సమస్య ఏంటంటే డబ్బుని ఎలా సంపాదించాలో చాలా మందికి తెలియదు. ఇవాళ క్వశ్చన్ మార్క్ ఏంటంటే పైసాని ఎలా సంపాదించాలో దాని మీదనే క్వశ్చన్ మార్క్. ఈ పైసా ఎలా రావాలి? మనం చేసే ప్రతి ఒక్క పైన కూడా ఎవరైనా మనం ఎన్ని చదువులు చదివినా ఏం చేసినా కూడా కంప్లీట్గా ఈ యొక్క మనీ కోసమే మనం చేస్తున్నాం, అవునా కాదా? ఇలా ఎవరు చేసినా నువ్వైనా నేనైనా ఏ పని చేసినా కూడా ఈ యొక్క మనీ సర్క్యులేషన్ అనేది పెద్దది. ఈ మనీ ఎట్లా రావాలి? సో దాన్ని ఆలోచించి 2018లో మన ఆన్స్ గారు ఏం చేసిందంటే ఈ యొక్క ONPASSIVE కంపెనీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మనకు ఆఫీసులు అనేవి హెడ్ ఆఫీసులు అనేవి ఉండడం జరిగింది. మనకు మెయిన్గా ఓవరాల్గా ఇండియాకి వచ్చేసి మనకు హైటెక్ సిటీ మాదాపూర్లో మనకు ఆఫీస్ అనేది ఉండడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల వాళ్ళు ఏంటంటే ఆఫీస్ అనేది షిఫ్ట్ చేయడం జరిగింది. కాకపోతే నాలెడ్జ్ సిటీకి అనేది షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కంప్లీట్గా మన ONPASSIVE అనేది హైదరాబాద్లోనే హైటెక్ సిటీ నుంచి మన నాలెడ్జ్ సిటీకి షిఫ్ట్ అయ్యే సన్నివేశాలు కొన్ని ఘటనలు అయితే మనకు ఏర్పడుతున్నాయి. కాకపోతే ఎక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేసిర్రు అనేది అఫీషియల్గా మన CEO గారి దగ్గర నుంచే మనకు రావాలి. అంతవరకు మనం వేచి ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ సమస్య ఏంటంటే ప్రధానంగా మనకు వచ్చిన సమస్య మనీని ఎలా సంపాదించాలి. సో అలాంటి వాళ్ళ కోసం ఏం చేస్తున్నారు మన యాస్ గారు, దీంట్లో ఫ్రీ ప్రొడక్ట్స్ అనేటివి ఉన్నాయి, పెయిడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం అప్కమింగ్ రీసెలర్ గురించి చెప్తున్నాం. వీళ్ళు కనుక ఒక పెయిడ్ ప్రొడక్ట్ ఏదైనా మీకు నచ్చిన ప్రోడక్ట్ ఓ కనెక్టే కావచ్చు, ఓ ట్రాకర్ కావచ్చు, ఓడెస్ కావచ్చు, ఏదైనా అప్కమింగ్ ప్రోడక్ట్లో ఏ ఒక్క సింగిల్ ప్రోడక్ట్ మీరు కొన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఓ కనెక్ట్ అనుకుందాం, మీరు $250 పెట్టి పర్చేజ్ చేసినట్టయితే సింగిల్ టైం $250 పెట్టి మీరు పర్చేజ్ చేసినట్టయితే కంపెనీ మీరు ఎవరిని రిఫర్ చేసినా చేయకపోయినా అఫిలియేట్ మార్కెటింగ్ క్యాట్మో సిస్టమ్ ద్వారా కంపెనీ మీ అండర్లా కంప్యూటర్ బేస్డ్ ప్రోగ్రామ్ ద్వారా మీకు ఎక్కడి నుంచి ప్రపంచ నలుమూలల నుంచి మీ యొక్క క్లయింట్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మీ యొక్క అండర్లో వేయడం జరుగుతుంది. మీ యొక్క అఫిలియేట్ మీకు ఎప్పుడైతే మీరు ఆన్ ప్యాసివ్లో ఒక ప్యాకేజ్ అనేది తీసుకుంటారో మీకు అప్పుడే ఆటోమేటిక్గా మీకు ఒక డొమైన్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. కంపెనీ మీకు ఒక డొమైన్ ఇస్తుంది. డొమైన్ ఇచ్చిన తర్వాత కంప్లీట్గా మీకు బిజినెస్ టర్న్ ఓవర్ జరిగిన బిజినెస్ కంపెనీ అంతా చేస్తే marketing, affiliate marketing affiliate marketing ద్వారా తీసుకొచ్చిన ఒక కస్టమర్లను మీ యొక్క అండర్లో మీ యొక్క డొమైన్ సిస్టమ్ ద్వారా వేయడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద మార్కెటింగ్ ఏంటంటే ఇప్పుడు మనం చూసుకుంటే పోతే మార్కెట్లో MLM structures కానీ లేకపోతే మన చైన్ సిస్టమ్ బేస్డ్ కానీ ఏదైనా కూడా మనం చూసుకున్నట్టయితే వీటిని మనం ఇంట్రడ్యూస్ చేయాలి. కానీ ఇక్కడ మనం ఇంట్రడ్యూస్ చేయాల్సిన పని లేదు. ఆన్పాసివ్లో మనకి ఎటువంటి ఇంట్రడ్యూస్ చేయాల్సిన పని లేదు. మనం ఎవరి దగ్గరికి పోయి బతిమలాల్సిన పని లేదు. అయ్యా మీరు కట్టండి అది కట్టండి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద స్టెప్ ఏంటంటే మేజర్ స్టెప్ మార్కెటింగ్ అంతా చేసుకునేది కంపెనీ. మన కంపెనీ ఒక స్లోగన్ తెలుసు అందరికీ, మళ్ళొకసారి చెప్తున్నా, we are in it to win it. దీని ఒక అర్థం ఏంటంటే దీనిలోకి మీరు వస్తా చాలు నేను గెలిపిస్తాను అన్నట్టు. జస్ట్ మీరు ఇన్ అయితే చాలు మీరు విన్ అయినట్టే. You are in it to win it కంప్లీట్గా దీని స్లోగన్ ఇది. ఇప్పుడు కంపెనీలో $250 పెట్టుకున్న తర్వాత మీరు ఒక ఆన్పాసివ్లో ఖర్చు చేసినట్టయితే మీరు రిఫర్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ కంప్లీట్గా మీరు రిఫర్ చేయాల్సిన పని లేదు. మీరు ఒకవేళ రిఫర్ చేయాలనుకున్నది మీ ఇండివిజువల్ విషయం. కంపెనీ ఏ ఒక్క కస్టమర్ మీకు ఇచ్చిన మీరు పెట్టిన $250 మీకు ఇక్కడనే కంటిన్యూగా వచ్చేసిపోతాయి. ఇక్కడనే ఫస్ట్ సెల్ 100% కమిషన్ అనేది కంపెనీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా కూడా మీరు కట్టిన డబ్బులు మీకు కంప్లీట్గా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కస్టమర్లు ఎక్కడి నుంచైనా మీ యొక్క అఫిలియేట్ సిస్టమ్ ద్వారా మీ డౌన్లో ఇచ్చేసేసి మీ అమౌంట్ మీరు కట్టిన $250 అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చేసిన తర్వాత సెకండ్ సేల్ నుంచి కంప్లీట్గా మీకు 25% చొప్పున మీకు ఎంతమంది అని ఉండండి కంప్లీట్గా మీ యొక్క మంది అనేది మీకు కంటిన్యూస్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కంటెంట్లో ఏంటంటే కంప్లీట్గా మీకు చెప్పేది ఏంటంటే ONPASSIVE గురించి కంప్లీట్గా ONPASSIVE మీరు అనుకున్నంత సాదా సీదా కంపెనీ కాదండి. అందరికీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందడానికి వచ్చిన కంపెనీ కాబట్టి ఈ యొక్క విషయంలో నేను చెప్పేవాల్సి ఉన్నది ఏంటంటే మీరు కనుక దీంట్లో విన్ అయినట్టయితే కంప్లీట్గా విన్ అయినట్టే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందినట్టు. ఎవ్వరు కూడా డబ్బు గురించి రంది చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఏంటంటే డబ్బును ఎలా సంపాదించాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి మన యాష్ సార్ గారు ఆలోచించి ఈ యొక్క డిజైన్ అనేది పట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పేద కుటుంబాలకు కూడా ONPASSIVE అనేది వెళ్ళాలి కాబట్టి ఈ యొక్క విజన్ అనేది పట్టుకురావడం జరిగింది. ఇంత బ్యూటీ అనేది పట్టుకురావడం జరిగింది. ఈ ONPASSIVE ఉండడం అంటే ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ తోటి ప్రొడక్ట్స్ అనేటివి అని ఇవ్వడం జరుగుతుంది. చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ తోటి ప్రొడక్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చీప్ అండ్ క్వాలిటీతో పాటు మనకు తక్కువ డబ్బులతోటి ఎక్కువ అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి నేను ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా చెప్పాల్సుకున్నది ఏంటంటే ONPASSIve గురించి ఎంత చెప్పినా తక్కువ కాబట్టి మీకు ఇంకో ఫర్దర్గా ఇంకొక వీడియోలో నేను ఇంకా మీకు ఇంకా పూర్తి వివరణ ఇచ్చే సౌకర్యం నేను తీసుకుంటా. కాబట్టి ఇప్పటి వరకు అయితే ఈ వీడియో చాలు, ఎందుకంటే మరీ లెంత్ అయినా కూడా ఎక్కువ అర్థం కాదు. కాకపోతే నేను మళ్ళీ వచ్చే వీడియోలో మీకు క్లుప్తంగా ఇంకొన్ని ప్రొడక్ట్ల గురించి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని చాలా మీ యొక్క నచ్చిన గ్రూప్లో షేర్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.